కనకధారా స్తోత్రములో పన్నెండవ శ్లోకం. నమోస్తు నాళీ కనిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యే నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. పన్నెండవ శ్లోకం నుంచి అమ్మవారు వచ్చినందుకు నమస్కారాలు చెప్తున్నామన్నమాట. ఎందుకంటే ఎవరైనా మనకేదైనా సహాయం చేస్తే ఎలా అయితే నమస్కారాలు చేస్తామో అలాగే ఆ అమ్మలగన్న అమ్మ వచ్చినప్పుడు మరి నమస్కారాలు చేయాలి కదా. నమోస్తు నారాయణ వల్లభాయై అంటే నారాయణుడికి వల్లభురాలు, ప్రియతమమైన తన భార్యకి అంటే ఆ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు. నమోస్తు నాళీ కనిభాననాయై అంటే పద్మము వంటి ముఖము కలిగిన ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు. నమోస్తు దుగ్ధోదధి జన్మభూమియే అంటే పాల సముద్రంలో పుట్టిన ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు. నమోస్తు సోమామృత సోదరాయై. సోమ అంటే ఆ చంద్రుడు, అమృతము అమృతము చంద్రుడు లక్ష్మీదేవి పాల సముద్రంలో నుంచి ఉద్భవించారు కాబట్టి వారిని ఇక్కడ సహోదరులుగా పోల్చారన్నమాట. అలాంటి ఒక శ్రీ మహాలక్ష్మీదేవి నీకు నమస్కారాలు. ఇక పదమూడవ శ్లోకం. నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయకాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు శారంగాయుధ వల్లభాయై. ఇక్కడ చూడండి, హేమాంబుజ పీఠికాయై అంటే బంగారు తామర పువ్వులో ఉండేటువంటి భూమండల నాయకాయై అంటే ఈ భూమండలానికే అధినేత్రి వంటి దేవాది దయాపరాయై అంటే దేవతలలో ముఖ్యమైనటువంటి శారాంగాయుధ వల్లభాయై అంటే శారాంగ అనే ఆయుధాన్ని చేతపట్టిన ఆ శ్రీ మహావిష్ణువు ప్రియమైన పత్ని అయినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు. ఇక పదునాలుగవ శ్లోకం. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురస్థితాయై నమోస్తు లక్ష్మై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై. ఇది చూడండి, భృగునందనాయై అంటే భృగు మహర్షి కుమార్తె అయిన కమలాలయాయై అంటే కమలములో నివాసముండే విష్ణోరురస్థితాయై అంటే విష్ణువు వక్షస్థలము మీద ఉండేటువంటి దామోదర వల్లభాయై అంటే దామోదరుడు అంటే ఆ శ్రీ మహావిష్ణువు పట్టపురాణి అయినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు.